నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. జూన్ నాలుగున దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు చేపట్టనున్నట్లు వెల్లడించిన దేశ ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్. ఎన్టీఆర్ జిల్లాలోని ఓట్ల లెక్కింపు కేంద్రాలను పరిశీలించిన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా అధికారులంతా సమన్వయంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియను నిర్వహించాలని ఆదేశం. రైల్వే స్టేషన్లో విస్తృత తనిఖీలు నిర్వహించిన పోలీసులు ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకుంటామన్న నార్త్ ఏసీపీ ప్రసాద్. జూన్ నాలుగున దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు చేపడుతున్నట్లుగా దేశ ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ తెలిపారు. లోక్సభ ఎన్నికలు, నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుపై చర్చించామని, ఈసీ మార్గదర్శకాలకు అనుగుణంగా కౌంటింగ్ ఏర్పాట్లు చేయాలని ఆదేశించినట్లుగా ఆయన పేర్కొన్నారు. దేశంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జూన్ ఒకటితో ముగియనుంది. దేశంలో ఈసారి ఏడు దశల పోలింగ్ నిర్వహించామని దేశ ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ తెలిపారు. ఇప్పటి వరకు ఆరు దశల పోలింగ్ పూర్తయిందని, మరొక విడత మిగిలింది. జూన్ నాలుగున దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ నుంచి ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ సమీక్ష చేపట్టారు. లోక్సభ ఎన్నికలు, నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుపై చర్చించారు. ఈసీ మార్గదర్శకాలకు అనుగుణంగా కౌంటింగ్ ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఇక అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల మాదిరే ఏపీలోనూ కౌంటింగ్కు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. భద్రత కోసం ఇప్పటికే ఇరవై ఐదు కంపెనీల కేంద్ర బలగాలు రాష్ట్రానికి చేరుకున్నాయి. ఇరవై నాలుగు జిల్లాలకు యాభై ఆరు మంది డీఎస్పీలు, ఏఎస్పీలు నియమించారు. నాన్ క్యాడర్ ఎస్పీలకు బందోబస్తు బాధ్యతలు అప్పగించారు. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో మూడంచెల భద్రత ఏర్పాటు చేస్తామన్నారు. అధికారులంతా సమన్వయంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియను నిర్వహించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. రౌండ్ల వారీగా ఓట్ల లెక్కింపు, జాప్యం లేకుండా ఫలితాల వెల్లడిపై దృష్టి సారించాలన్నారు. జిల్లాలోని ఏడు శాసనసభ నియోజకవర్గాలతో పాటు విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు కేంద్రాలను రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా పరిశీలించారు. ఇందులో భాగంగా జిల్లా ఎన్నికల అధికారి Dilli Rao, police commissioner Ramakrishna, joint collector Sampath Kumar తదితరుల అధికారులతో కలిసి ఆయన జూపూడి నిమ్రా నోవా కళాశాలలో ఏర్పాటు చేసిన కేంద్రాలను సందర్శించారు. వెయ్యి మందికి పైగా కౌంటింగ్ సూపర్వైజర్లు, సహాయకులు, మైక్రో అబ్జర్వర్లు తదితరులతో పాటు దాదాపు ఐదు వందల మంది ఇతర సిబ్బంది లెక్కింపు అనుబంధ విధుల్లో పాల్గొంటారని కలెక్టరు ఆయనకు వివరించారు. సిబ్బందికి ఈసీ నిబంధనల మేరకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లుగా చెప్పారు. మూడంచెల భద్రత, బందోబస్తు తదితర ఏర్పాట్లను పోలీస్ కమిషనర్ రామకృష్ణ వివరించారు. ఆయన వెంట తిరువూరు, నందిగామ, జగ్గయ్యపేట, విజయవాడ తూర్పు, పశ్చిమ మధ్య నియోజకవర్గాల ఆర్వోలతో పాటు ఇతర ఉన్నతాధికారులు ఉన్నారు.
ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ముందస్తు చర్యల భాగంగా రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహిస్తున్నామని నార్త్ ఏసీపీ ప్రసాద్ తెలిపారు. అనుమానితులకు సరైన గుర్తింపు లేని వ్యక్తులకు లాడ్జీలు కానీ, డార్మెంటరీలు కానీ, హోటల్స్ కానీ ఇవ్వరాదని ఆయన సూచించారు. పోలీస్ కమిషనర్ రామకృష్ణ ఆదేశాల ప్రకారం డీసీపీ హరికృష్ణ, ఏసీపీ నార్త్ వారి ఆధ్వర్యంలో ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ముందస్తు చర్యల భాగంగా railway station parcel office area, west gate ఏరియాలో పరిసర ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు నిర్వహించారు. రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అనుమానితులను తనిఖీ చేశారు. అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్న హోటళ్లు, లాడ్జీలు తనిఖీ చేశారు. అనుమానం వచ్చిన వారిని ఐరిష్ వాహన సహాయంతో వారిపై గల కేసుల వివరాలు తెలుసుకోవడం జరిగింది. దానిలో భాగంగా గతంలో కేసులో ఉన్న ఇద్దరు పాత నేరస్తులు రైల్వే స్టేషన్ సమీపంలో ఆనుకుని ఉన్న వారు క్షుణ్ణంగా పరిశీలించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రైల్వే సిబ్బంది వెల్లడించారు. అనుమానితులకు సరైన గుర్తింపు లేని వ్యక్తులకు లాడ్జ్ గానీ, డార్మిటరీలు గానీ, హోటల్స్ కానీ ఇవ్వరాదని, పూర్తి సమాచారం సేకరించిన తర్వాత మాత్రమే అట్టివారికి ముందస్తు పోలీసు వారికి సమాచారం అందించి ఇవ్వవలెనని ప్రజలకు సూచించారు.
कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात दो एक एक मछलीपट्टनम यशवंतपुर కొండవీడు एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक पाँच पर आ चुकी है।
వచ్చే నెల నాలుగో తారీఖున జరగబోయే కౌంటింగ్ సందర్భంగా గౌరవనీయులైన విజయవాడ పోలీస్ కమిషనర్ వారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు railway station మొత్తం క్షుణ్ణంగా తనిఖీలు చేయడం జరుగుతుంది.
For the kind attention of passengers, train number one seven two one one Machilipatnam Yesvantpur Kondaveedu Express is arrived on platform number five.
counting day సందర్భంగా ముందు కానీ, counting day అని కానీ, counting day తర్వాత కానీ ఏ విధమైన అల్లర్లు, ఘర్షణలు, గొడవలు, ఏమైనా హింసకు సంబంధించిన విషయాలు కానీ జరగకుండా చూసే నిమిత్తము అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
Gold medal turns times while మీరు చిటికేస్తే అర్థం అమేజింగ్ కదా? Gold medal switch to the amazing gold medal turns times while వేల్ switches.
అవుట్ సైడర్స్ ఎవరు వచ్చి విజయవాడలో ఉండడానికి వీల్లేదు.
మీరు చిటికేస్తే అర్థం అమేజింగ్ కదా?
అట్లా ఉంటే వారి యొక్క వివరాలు తెలుసుకొని, వారి యొక్క రావడానికి గల కారణాలు తెలుసుకొని,
Gold medal switch to the amazing. దయచేసి వినండి, ట్రైన్ నంబర్ సున్నా ఏడు సున్నా నాలుగు ఆరు సికింద్రాబాద్ దిబ్రుగఢ్ స్పెషల్ ఏడవ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది.
వారు ఏమైనా ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలకి, ఏ విధమైన లాండ్ ఆర్డర్ బ్రేక్ అయ్యే విషయాలకి వారు ప్రోద్బలం చేసినా, అందులో ఇన్వాల్వ్ అయినా వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या शून्य सात शून्य चार छः सिकंदराबाद डिब्रूगढ़ स्पेशल प्लेटफॉर्म क्रमांक सात पर आ रही है।
అందు నిమిత్తం అటువంటి వ్యక్తుల్ని గుర్తించే నిమిత్తము, అటువంటి వ్యక్తుల్ని కట్టడి చేసే నిమిత్తము ఈరోజు ఈ సెర్చ్ కార్యక్రమం జరుగుతుంది railway స్టేషన్లో.
For the kind attention of passengers, train number zero seven zero four six Secunderabad Dibrugarh special is coming on platform number seven.
అటువంటి వారు ఎవరు తారసపడినా వారిని క్షుణ్ణంగా పరిశీలించి, వారి యొక్క వివరాలు సేకరించి, వారు ఎందుకు వచ్చారు, ఎందుకు ఇక్కడ ఉంటున్నారు అనే విషయాల్ని పరిగణలోకి తీసుకొని వారి మీద ఏదైనా తప్పు చేసే విషయాల్లో వాళ్ళు పాల్గొనే కార్యక్రమం ఏమైనా ఉంటే తప్పనిసరిగా వారందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి కాంటాక్ట్ జింజర్ మీడియా. కాల్ లేదా WhatsApp nine one seven six zero seven five seven five seven.
దాని నిమిత్తం ఇప్పుడు క్షుణ్ణంగా old railway station ఏరియాలో ఉన్న అన్ని ప్రాంతాలని తనిఖీలు చేయడం జరుగుతుంది.
మరొకండి nine one seven six zero seven five seven five seven.
cordon search ఇంకే ఏరియాలో చేస్తారండి ఇప్పుడు?
Ginger Media, India's largest railway audio advertising company.
ఇక bus స్టాండ్లో కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అది మరి నార్త్ సౌత్ డివిజన్ రత్నరాజు గారు చూస్తారు.
దయచేసి వినండి, ట్రైన్ నెంబర్.
మా వరకు ఇది నార్త్ డివిజన్లోకి వస్తుంది రైల్వే స్టేషను. కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించారు.
దయచేసి వినండి.
మీరు.
జూన్ ఒకటిన ఇళ్ల వద్దే పింఛన్ అందజేయాలని టీడీపీ నేత దేవినేని ఉమామహేశ్వరరావు కోరారు. గత రెండు నెలల నుంచి పింఛన్దారులను ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందని ఆయన గుర్తు చేశారు. జూన్ నెల పింఛన్ అయినా సచివాలయ సిబ్బంది సహాయంతో పింఛన్లు ఇంటి వద్దకు అందించాలని ఆయన డిమాండ్ చేశారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి దేవినేని ఉమా మాట్లాడుతూ గత రెండు నెలల నుంచి పెన్షనర్లను ఎన్నో ఇబ్బందులు పెట్టారని, ఏప్రిల్ మేలో పదుల సంఖ్యలో వృద్ధుల మరణాలకు కారణమయ్యారని ఆరోపించారు. జూన్ నెల పింఛన్ అయినా సచివాలయ సిబ్బంది సహాయంతో పింఛన్ ఇంటి వద్దే అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వృద్ధుల మరణానికి కారకులైన అధికారులు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కావాలనే ప్రభుత్వం వృద్ధులను ఇబ్బంది పెట్టిందని ఆయన ఆరోపించారు.
ఈ నెలలో బ్యాంకుల్లో వేసిన డబ్బులు ఏ ఏ బ్యాంకుల్లో ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు పడింది, జిల్లాల వారీగా, రాష్ట్రం రాష్ట్రం మొత్తం ఎందుకు ప్రభుత్వం ఈ వాస్తవాలన్నీ బయట పెట్టలేదు? ఎంత డబ్బు, ఎంత ఇప్పుడు దాకా ఆ డబ్బు ఎంతమంది విత్డ్రా చేసుకున్నారు, ఇంకెంతమంది తీసుకోలేకపోయారు? ఈ నెలలో నెలాఖరికల్లా ముప్పై ఒకటి కల్లా ఆ డబ్బంతా కూడా సచివాలయాలకు వెళ్ళాలి, సిబ్బందికి వెళ్ళాలి. లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరితో కూడా బ్రహ్మాండంగా ఎవరైతే కౌంటింగ్ ప్రక్రియలో లేరో వాళ్ళందరినీ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపిస్తే నలభై ఐదు నుంచి యాభై మందికి ఒకటి నుంచి రెండు రోజుల్లో ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుంది. పూర్తిగా పింఛన్లన్నీ కూడా ఇంటికెళ్ళి ఇచ్చే అవకాశం ఉంది. ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఎవడికి వాడు బాధ్యత లేకుండా దీని గురించి మాట్లాడకుండా, ఆ వృద్ధుల గురించి, ఆ పింఛన్దారుల గురించి పట్టించుకోకుండా ఎవరు దుర్మార్గాలకు వాళ్ళు పాల్పడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి తలుపు తట్టండి, ఒక్కసారి మేల్కొల్పండి. మళ్ళీ ఒకసారి వాళ్ళందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరొకసారి మేల్కొల్పి ఆ పింఛన్దారులకి ఇంటి దగ్గరే పెన్షన్ వెళ్ళాలి, పంపించండి, పంపించమని గట్టిగా ప్రశ్నించండి, కళ్ళు తెరవమని చెప్పండి. చీఫ్ సెక్రటరీకి ఎన్నికలు అయిపోయాయి, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇంకా మీరు స్వామిభక్తి కట్టిపెట్టండి. నెలాఖరికల్లా ప్రతి సచివాలయంకి ఏ సచివాలయ పరిధిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి, ఎంతమంది సిబ్బంది అవసరం అవుతారు, ఎంతమందిని ఈ కార్యక్రమానికి పంపించాలనేది ఇంతవరకు కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ మాట్లాడా? వీడియో కాన్ఫరెన్స్ పెట్టాడా?
లేకపోతే సెర్ప్ సీఈఓ బాధ్యత తీసుకున్నాడా? మురళీధర్ రెడ్డి కూడా సిబిఐ ఈడీ కేసులో జగన్మోహన్ రెడ్డితో పాటు ముద్దాయిగా ఉన్నాడు, నిందితుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన కూడా స్వామిభక్తి ప్రకటిస్తా ఎంత దుర్మార్గం చేయాలో అంత దుర్మార్గం చేశాడు. మళ్ళీ ఒకసారి అధికార యంత్రాంగాన్ని చెప్తున్నాం, ఇవన్నీ సమీక్షించబడతాయి. ఇవాళ అమాయకులైన ఎవరైతే పింఛన్దారులు ఆ ఎండవేడిమికి బలయ్యారో ఆ మరణాలకి బాధ్యత వహించాల్సిన అధికారులు కూడా ఉన్నారు. వాటినన్నింటినీ కూడా సమీక్షిస్తాం. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈ నెలలో కూడా ఇమీడియట్గా వీడియోస్ వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటారో, కలెక్టర్లతో మాట్లాడతారో, కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తారో. చాలా క్లియర్గా చీఫ్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి, సీఈఓ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి. అయినప్పటికీ కూడా కావాలని ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రభుత్వానికి లబ్ధి చేయాలనే chief secretary Jawahar Reddy, SERP C E O Muralidhar Reddy తీసుకున్న నిర్ణయాల వల్ల అమాయకులైన వాళ్ళు ఎవరైతే పెద్ద వయసులో ఉన్న అవ్వాతాతలు ఎవరైతే పాపం ఆ ఎండ దెబ్బకి ఆ ఎండ వేడికి బలైపోయారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా ఈ తప్పు చేసిన అధికారులు కూడా మూల్యం చెల్లించుకుంటారు.
చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని మరోసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ధ్వజమెత్తారు. చెవిరెడ్డిని మించిన నటుడు దేశంలో ఎవరూ లేరని, ఆయన ఒక అపరిచితుడని వ్యంగ్యం ప్రదర్శించారు. రెండు వేల పద్నాలుగు నుంచి చెవిరెడ్డి చంద్రగిరిలో దొంగ ఓట్ల రాజకీయం చేస్తున్నాడని ఆరోపించారు. ఇటీవల చెవిరెడ్డి మాట్లాడుతూ తనపై నాని అన్యాయంగా ఆరోపణలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. చెవిరెడ్డి వ్యాఖ్యలను పులివర్తి నాని ఖండించారు. చెవిరెడ్డిపై తాము ఏ రోజు కూడా వ్యక్తిగతంగా దూషించలేదని స్పష్టం చేశారు. ఎప్పుడైనా సరే తాము ప్రజా సమస్యలపైనే పోరాడామని, చంద్రగిరి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమే మాట్లాడాం తప్ప ఏనాడు సొంత విషయాలు మాట్లాడలేదని అన్నారు. నా క్వారీ మూయించావు, నా ఫ్యాక్టరీలు మూయించావు, ఏనాడు నేను పత్రికాముఖంగా మాట్లాడలేదు. చెవిరెడ్డిలాగా నేనేమి డ్రామాలు ఆడటం లేదని పులివర్తి నాని వ్యాఖ్యానించారు. తనకు ఉన్నది ఒకే ఒక క్వారీ అని, దానికి యాభై కోట్ల జరిమానా వేసి మూయించారని, తనను ఆర్థికంగా దెబ్బతీశారని వివరించారు. నేనేమి నీలాగా ఎర్రచందనం వ్యాపారం చేయలేదు అంటూ ధ్వజమెత్తారు. రెండు వేల పద్దెనిమిదిలో చెవిరెడ్డి తనను దళిత ద్రోహి అన్నాడని, బీసీ ద్రోహి అన్నాడని, కులాల మధ్య చిచ్చు పెడుతున్నానని ఆరోపించాడని వెల్లడించారు. నిన్ను కొట్టారని, నీపై రెక్కి చేశారని అన్నావు. నువ్వు చేసిన దాంట్లో పది శాతం కూడా మేం చెప్పలేదు. ఇవిగో నువ్వు చేసిన డ్రామాలు అంటూ Pulivarthi Nani power point presentation ఇచ్చారు.
అనేది ఆయన చెప్పిన ప్రకారం ఎత్తుకుంటే పోలీసులు కానీ కోర్టులో జడ్జీలు కానీ అవసరం లేని విధంగా ఆయన మొత్తం చెప్పాడు. మీరు చూసుంటారు. ఒక్క నాయకుడు అనే వ్యక్తి ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే అన్నాడు.
స్కూల్ ఎస్పీఎల్ అన్నాడు, కాలేజ్ చైర్మన్ అన్నాడు, ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్ అన్నాడు, యూనివర్సిటీ చైర్మన్ అన్నాడు, లా కాలేజ్ చైర్మన్ అన్నాడు. నేను కనుక్కునే దాంట్లో ఆ మ్యాక్సిమం అన్నింటిలో ఫై స్కూల్ క్లాస్ లీడర్ ఎక్కడ లేదు, ఎస్పీఎల్ అన్నారు. ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో ఫైనాన్స్ ఫైన్ ఆర్ట్స్ దీనికి సెక్రటరీగా, తొంభై ఒకటి తొంభై రెండు లేదా తొంభై రెండు తొంభై మూడులో ఫైనాన్స్ ఫైనాన్స్ ఫైన్ ఆర్ట్స్ సెక్రటరీగా ఉన్నాడు. ఆయనతో పాటు ఉన్న కాలేజ్ చైర్మన్లు అందరూ కూడా మా దాంట్లో లేదన్నారు. ఒకవేళ ఆయన కాలేజ్ ఆ కాలంలో కాలేజ్ చైర్మన్ ఉన్నా నాకేం నష్టం లే, కానీ ఆయన నేను స్టూడెంట్ లీడర్ అన్నాడు కదా. ఒకవేళ ఏదైనా స్టూడెంట్ లీడర్గా ఒక చైర్మన్గా ఉంటే మామూలుగా ఫేర్వెల్ ఫంక్షన్ ఇస్తారు, క్లోజింగ్ అప్పుడు మళ్ళీ ఫంక్షన్ చేస్తారు. ఆ చైర్మన్ అనే వ్యక్తికి సత్కరిస్తారు మామూలు. నేను కూడా ఈ కాలేజీలో చైర్మన్గా ఉన్నా కాబట్టి నాకు తెలుసు దాని గురించి. అదేదైనా ఉంటే మీకు బహిరంగ బహిరంగ చూపిస్తే అది బాగుంటుంది. ఆయన ఏదున్నా నాకు అనవసరం, కానీ ఆయన నేను నాయకత్వం లక్షణాల గురించి చెప్పినాడు కాబట్టి నాయకుడు అనే వ్యక్తి లక్షణాల గురించి మీకు చెప్తున్నా. ఆయన చెప్పాలి నాయకు నాయకుడి లక్షణాల గురించి. ఇంకోటి ఆయన మాట్లాడాడు, మాట్లాడిన విధానం ప్రకటించుకుంటే నాని పైన దాడి చేయటానికి రాలేదు మా వాళ్ళు అన్నాడు. మీకు గుర్తుంటుంది, దానికి ముందు మోస్ట్లీ ఇరవై ఐదో పంతొమ్మిది గుర్తులే, మన గౌరవనీయులు ఆర్సీపురం జెడ్పీటీసీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ మేడం గారితో పాటు కొందరు ఎక్స్ సర్పంచులు వాళ్ళు వీళ్ళు పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఏమి పాయింట్లు చెప్పాడో అదే పాయింట్లు ఈయన కూడా చెప్పడం జరిగింది. అంటే ఈయన స్క్రిప్ట్ ఇచ్చి పంపి చదివించినాడు, ఆ స్క్రిప్ట్ మళ్ళీ ఆయన చదివాడు. అది మీరు ఒకసారి చూసుకోవాలి. ఆయన చెప్పిన ప్రకారం నాని పైన దాడి జరిగింది, జరిగినాక ఆయన నడుచుకొని తిరిగాడు, తిరిగి ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి షర్టు ప్యాంటు మార్చుకున్నాడు, మళ్ళా వీల్ చైర్ వచ్చింది, మళ్ళా హాస్పిటల్కి వెళ్ళాడు అని మన అపరిచితుడు చెప్పినాడు, తుమ్మలగుంట అపరిచితుడు. ఒకసారి విజువల్ చూస్తే మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది ఇది.
పవిత్రమైన హజ్ యాత్రకు రాష్ట్రం నుంచి ముస్లిం సోదరులు తరలి వెళ్లారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరారు. మైనార్టీ సంక్షేమ శాఖ అధికారులు ఈ యాత్రకు జెండా ఊపి ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు పవిత్ర హజ్ యాత్రకు ముస్లిం సోదరులు సోమవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బయలుదేరి వెళ్లారు. ఈ యాత్రకు యాత్రికులను తీసుకుని బస్సులు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు గన్నవరం ఈద్గా మసీద్ హజ్ క్యాంప్ నుండి అంతర్జాతీయ విమానాశ్రయానికి బయలుదేరి వెళ్లాయి. ఈ బస్సులకు రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ ప్రభుత్వ కార్యదర్శి హర్షవర్ధన్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. హజ్ కమిటీ సీఈఓ అబ్దుల్ ఖాదర్ యాత్రలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ముస్లిం సోదరులకు వివరించారు. కాగా రాష్ట్రంలో వివిధ జిల్లాలో నలుమూలల నుంచి ఏడు వందల పదమూడు మంది ముస్లిం సోదరులు హజ్ యాత్రకు పేర్లు నమోదు చేసుకోగా మొదటి విడతగా ఈ రోజు మూడు వందల ఇరవై మూడు మంది గన్నవరం అంతర్జాతీయ విమానాశ్రయం నుండి సౌదీ అరేబియా జడ్డా విమానాశ్రయానికి బయలుదేరి వెళ్లారు.
ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరుగుతున్న చర్యలు లేవని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ఆరోపించారు. వైసీపీ నేతల అండతో సీఎస్ వందల ఎకరాలు కాజేశారని అన్నారు. దీనిపై ఆధారాలతో సహా ఫిర్యాదు చేసిన అధికారులు చర్యలు తీసుకోవట్లేదని కేంద్ర ఎన్నికల సంఘం సిట్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. మొగల్రాజపురంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ సీఎం జగన్ ఆయన బంధువుల అండతో భోగపురం మండలంలో సీఎస్ జవహర్ రెడ్డి రెండు వేల కోట్ల రూపాయల విలువైన భూములు దోచేశారని ఆరోపించారు. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం సిట్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. జీవో ఐదు వందల తొంభై ఆరు ద్వారా డీఫామ్ పట్టాలను కొట్టేసినట్లుగా ఆధారాలున్న సీఎస్ బుకాయిస్తున్నారని, పైగా అక్రమాలు బయటపెట్టిన వారిపై బెదిరింపులకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూదందాపై ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించి జవహర్ రెడ్డిని సీఎస్ పదవి నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో అధికార దుర్వినియోగం తీరుపై ప్రధాన ఎన్నికల అధికారికి అనేక సార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని విమర్శించారు. సీఎస్ అక్రమాలపై ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నట్లుగా తెలిపారు.
సిఎస్ జవహర్ రెడ్డి వైసీపీ నాయకులు, సీఎం కుటుంబ సభ్యులు, సీఎం బంధువులు దాదాపు రెండు వేల కోట్ల రూపాయల భూముల్ని ఐదు వందల తొంభై ఆరు జీవో నడ్డు పెట్టుకొని కుంభకోణం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినాక చీఫ్ సెక్రటరీ రహస్యంగా విశాఖ వెళ్ళవలసిన అవసరం ఏంటి? వీటిలన్నిటి మీద ఎంక్వైరీ జరగాలి. మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశం మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. విజయనగరం జిల్లాలో ఐదు వందల తొంభై ఆరు జీవోని అడ్డు పెట్టుకొని డీ పట్టాల రిజిస్ట్రేషను ఎవరు ఎన్ని ఎకరాలు జరిగినాయి, ఎన్ని ఎకరాలు ఈ మూడు నాలుగు నెలల్లో జరిగినాయి, అది ఎవరి పేర్ల మీద జరిగినాయి, సమగ్రమైనటువంటి నివేదికని గంటలో తెచ్చుకోవచ్చు. చీఫ్ సెక్రటరీ అనుకుంటే గంటలో తెప్పించుకోవచ్చు. అక్కడ ఈ భూములు ఈ పేర్ల మీద రిజిస్ట్రేషన్ జరిగినాయని దాంట్లో ఎవరి పేర్లు ఉన్నాయో బయట పెడితే అనుమానాలు నివృత్తి అవుతాయి. అది కాకుండా ఆరోపణ చేసిన వారి మీద కేసులు పెడతా, క్రిమినల్ కేసులు పెడతా, పరువు నష్టం దావా వేస్తా, లేదా ఇంకో విధంగా నేను ఎంత చూస్తానని ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి వ్యక్తి ఒక రాజకీయ నాయకుల్లాగా బెదిరింపు ధోరణి కరెక్ట్ కాదు.
ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలి. అందుకనే ఈరోజు ఢిల్లీలో స్వయంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని, ఎలక్షన్ కమిషనర్ గారిని కలిసి ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. ఇతన్ని ఒక్క నిమిషం కూడా ఆ చీఫ్ సెక్రటరీ పదవిలో ఉంచకూడదు.
ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సకాలంలోనే వస్తాయన్న అంచనాల నేపథ్యంలో భారత వాతావరణ సంస్థ ఆసక్తికర సమాచారం వెల్లడించింది. కేరళలో రుతుపవనాల ప్రవేశానికి అనుకూల పరిస్థితులు ఉన్నాయని తీయని కబురు చెప్పింది. మరో ఐదు రోజుల్లో కేరళలో రుతుపవనాలు ప్రవేశిస్తాయని ఐఎండీ వెల్లడించింది. అయితే ఈ ఏడాది ఈశాన్య రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుందని తెలిపింది. అదే సమయంలో వాయువ్య భారతదేశంలో సాధారణ వర్షపాతం నమోదవుతుందని, మధ్య దక్షిణ భారతదేశంలో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుందని ఐఎండీ వివరించింది. ఇక తెలుగు రాష్ట్రాల్లోనూ అధిక వర్షపాతం నమోదు కానుందని వెల్లడించింది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జూన్ నాలుగున దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు చేపట్టనున్నట్లు వెల్లడించిన దేశ ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్. ఎన్టీఆర్ జిల్లాలోని ఓట్ల లెక్కింపు కేంద్రాలను పరిశీలించిన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా అధికారులంతా సమన్వయంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియను నిర్వహించాలని ఆదేశం. రైల్వే స్టేషన్లో విస్తృత తనిఖీలు నిర్వహించిన పోలీసులు ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకుంటామన్న నార్త్ ఏసీపీ ప్రసాద్. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరల తిరిగి ప్రసారమైన వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.